సంస్కృత పాఠాలకు స్వాగతం. పరస్మైపది, ఆత్మనేపది అనేవి ఎట్లా ఉంటాయి ఇంతకుముందే చూసాం. వీటిని అనుసరించి ఇది పరస్మైపది, ఇది ఆత్మనేపది. వీటిని అనుసరించి ఈ ప్రకారంగా మనకి ఇప్పుడు ఇచ్చిన ఎక్సర్సైజ్లు పూర్తి చేద్దాం. ఉదాహరణ, ఈక్షతే ఏకవచనం, ఈక్షేతే ద్వివచనం, ఈక్షంతే బహువచనం. ఇప్పుడు మనకి ఒకటి ఇస్తే మిగతా రెండు మనం పూర్తి చేయాలి. వందతే అంటే వందేతే వందంతే, యతతే యతేతే యతంతే, శంకతే శంకేతే శంకంతే, శోభతే శోభేతే శోభంతే, యాచసే యాచేతే యాచేధ్వే, సహసే సహేతే సహధ్వే, త్రాయతే త్రాయేథే త్రాయంతే, భాషే భాషావహ భాషావహే భాషామహే, శ్లాఘే శ్లాఘావహే శ్లాఘామహే, ఊహే ఊహావహే ఊహామహే, సేవే సేవావహే సేవామహే, లజ్జసే లజ్జేథే లజ్జధ్వే. ఇప్పుడు బహువచనంలోకి మార్చాలి. ఉదాహరణ ఏకవచనం ఇచ్చారు. బాలకః ఈక్షతే, బాలకాః ఈక్షంతే బహువచనం. యోధః యధ్యతే, యోధాః యధ్యంతే ప్లూరల్ నెంబర్ ఇది. దేవః త్రాయతే, దేవాః త్రాయంతే. సస్యం వర్ధతే, సస్యం వర్ధంతే. ఇక్కడ చుక్క పెట్టాను నా బదులు. త్వం లజ్జసే, యూయం లజ్జధ్వే. త్వం యతసే, యూయం యతధ్వే. త్వం యాచసే, యూయం యాచధ్వే. అహం ఊహే, వయం ఊహామహే. అహం ఈక్షే, వయం ఈక్షామహే. అహం శంకే, వయం శంకామహే. త్వం వందసే, యూయం వందధ్వే. ఇక్కడ పరస్మై పది ధాతు క్రియాపదం యొక్క వచన పురుష రూపమును గమనించి ఆత్మనేపది ధాతు క్రియాపదం యొక్క వచన పురుష రూపమును వ్రాయండి అన్నారు. ఉదాహరణ నమతి వంద్ అనేది ఇచ్చాడు. దాన్ని మనం ఆ నమతి అనేది ఏ క్రియలో ఉందో చూసి దాన్ని మనం మార్చాలి.
ఆత్మనేపది క్రియ ధాతు క్రియా రూపంలో నమతి అంటే వందతే అని మార్చారు. అట్లాగే ఇక్కడ వదతి అనేదాన్ని భాష అనేదాన్ని మార్చాలి క్రియ. అంటే భాషంతే, వదంతే అన్నారు ఇక్కడ, వదంతే. అట్లాగే వదసి అంటే భాష, భాషసే, వదసి అన్నారు కాబట్టి భాషసే అన్నాము. వదామహ భాషామహే, పశ్యతి ఈక్షతే, పశ్యామహ ఈక్షామహే, పశ్యంతి ఈక్షంతే, నమంతి వందంతే. ఎందుకంటే బ్రాకెట్లో ఇచ్చిన పదాలని మనం ఉపయోగిస్తున్నాం, బ్రాకెట్లో వంద అని ఇచ్చాడు కాబట్టి. నమసి వందసే, తుష్యతి మోదంతే, తుష్యామి మోదే. ఇక్కడ చివరి పుటలో ఇచ్చిన సమాధానాలు అనుసరించన్నారు కానీ అక్కడ ఏమీ నాకు కనపడలేదు మరి సమాధానాలు. వ్యావహారిక శబ్దాలు అయితే మన ఆన్సర్స్ మనమే ఒకసారి ఇంతకుముందు ఫస్ట్లో చూపించిన పేజ్లో మళ్ళీ చూసుకుని మనం కరెక్ట్ చేసుకోవచ్చు. వ్యావహారిక శబ్దాలు. పాలయ జంతవహ అంటే పెంపుడు జంతువులు. అజహ మేక, అజా ఆడమేక, గౌహు లేదా ధేనుహు అన్న కూడా ఆవు, వృషభ ఎద్దు, తర్ణకః దూడ, మహిషః దున్నపోతు, మహిషీ అంటే గేదె, గజః అంటే మగ ఏనుగు. తర్వాత వరాహ అంటే మగపంది, అశ్వః అంటే మగ గుర్రము, గర్దభ అంటే మగ గాడిద, మేషః అంటే మగ గొర్రె, మార్జారః లేదా మార్జాలః అంటే మగ పిల్లి, శునకః లేదా కుక్కురః అంటే మగ కుక్క, శశః అంటే మగ కుందేలు, కుక్కుటః కోడిపుంజు, కుక్కుటి అంటే కోడిపెట్ట, కాదంబః అంటే మగ బాతు, శుకః అంటే మగ రామచిలుక, మూషకః అంటే మగ ఎలుక, పరావతః లేదా కపోతః, పారావతః లేదా కపోతః అంటే మగ పావురము, చటకః అంటే మగ పిచ్చుక. ఇక్కడ మళ్ళీ మనకొక పొడుపు కథ ఇస్తున్నాడు. సీమంతినీషు కాశాంత అంటే స్త్రీలలో శాంత స్వభావురాలు ఎవరు? రాజా కో భూత్ గుణోత్తమః, గుణవంతులలో శ్రేష్ఠుడైన ఉత్తముడైన రాజు ఎవరు? విదుషాం కా సదా వంద్యా, విద్వాంసులు దేనిని ఎక్కువగా గౌరవిస్తారు? అత్రైవోక్తం న బుధ్యతే అంటే ఇక్కడే సమాధానం చెప్పబడింది అని చెప్తున్నారు. చూద్దాము సమాధానం.
సమాధానం: స్త్రీలలో శాంత స్వభావురాలు సీత, గుణవంతులలో ఉత్తముడైన రాజు రామః, పండితులచే నమస్కరించబడినది విద్య. ఈ శ్లోకంలో 4 పాదాలున్నాయి. మొదటి 3 పాదాల్లో 3 ప్రశ్నలున్నాయి. సమాధానం ఇక్కడే ఉంది అని నాలుగో పాదం చెప్తుంది. మొదటి 3 పాదాలలో మొదటి అక్షరం చివరి అక్షరం కలిపితే ఆ పాదంలోని ప్రశ్నకు సమాధానం వస్తుంది. మళ్ళీ ఒకసారి ఇప్పుడు వెనక్కి వెళ్ళి మనం ప్రహేళిక చూద్దాం.
మొదటి లైన్ చూడండి. సీమంతినీషు కా శాంత అంటే ఫస్ట్ సి అని వచ్చింది, లాస్ట్ అక్షరం శాంత అన్నప్పుడు తా వచ్చింది, అంటే సీత. సమాధానం ఇక్కడే ఉందన్నారు కదా. మొదటి లైన్లో ఫస్ట్ అక్షరం లాస్ట్ అక్షరం కలిపితే సీత. రాజా కో భూత్ గుణోత్తమః, ఫస్ట్ అక్షరం రా, చివరిది మహా, గుణోత్తమః అన్నారు కదా, అంటే రామః అంటే రాముడు. అట్లాగే విదుషాం కా సదా వంద్య అంటే ఎవరు ఎక్కువ విద్వాంసులు ఎక్కువ దీన్ని గౌరవిస్తారు అంటే విద్యని. ఫస్ట్ అక్షరం వి, వంద్య అన్నారు లాస్ట్లో, ద్య అంటే విద్య అని అర్థం. అత్రైవోక్తం నా బుద్ధ్యతే, ఇక్కడే ఆన్సర్స్ ఉన్నాయన్నారు. అంటే ప్రతి సెంటెన్స్లోనూ మొదటి అక్షరం చివరి అక్షరం కలిపితే మనకి ఆన్సర్ వస్తుంది.
సంగ్రాహ్య విషయాలు అంటే గ్రహించదగిన విషయాలు. వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. విశ్వానికంతటికీ గురువైన శ్రీకృష్ణుణ్ణి నమస్కరిస్తున్నాను. అతను వసుదేవుని కుమారుడు, కంసుడు చాణూరుడు అనే రాక్షసులను చంపినవాడు, తల్లి దేవకికి ఎంతో ఆనందం కలిగించినవాడు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అన్ని విఘ్నాలను పోగొట్టుకోవడానికి పరమాత్మను అంటే గణపతిని ధ్యానించాలి. ఆ పరమాత్మ స్వచ్ఛమైన తెల్లని వస్త్రాలను ధరిస్తాడు. వ్యాపకమైన చంద్రుడి లాంటి కాంతి కలవాడు, 4 భుజాలు కలవాడు, ప్రసన్నమైన శాంతమైన ముఖం కలవాడు. ఇవాళకి ఈ పాఠం చాలు. మళ్ళీ వచ్చే వీడియోలో ఇంకా కొన్ని నేర్చుకుందాం.